ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యనాపాడు మాకవరపాలెం ప్రభుత్వ జూనియర్ కళాశాల అభివృద్ధికి నడుం బిగించారు కళాశాల ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయన ప్రత్యేక దృష్టి సారించారు శుక్రవారం కళాశాలను స్వయంగా సందర్శించిన ఆయన విద్యార్థుల సంఖ్య తగ్గడం కనీస సౌకర్యాల కొరత వంటి అంశాన్ని పరిశీలించి అగడి పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేశారు కళాశాల గురించి తెలుసుకున్న వెంటనే తాను పరిశీలించడానికి వచ్చామని స్పీకర్ తెలిపారు రెండు సంవత్సరాలకు కలిపి కేవలం నూట అరవై మంది విద్యార్థులకు మాత్రమే ఉండడం ఆందోళనకరమన్నారు ఒక ప్రాథమిక పాఠశాలలో కూడా ఇంతకంటే ఎక్కువ మంది ఉంటారు అని ఆయన కళాశాలలో మెరుగైన వసతి పరిశుభ్రమైన వాతావరణం కల్పిస్తే విద్యార్థుల పక్కనున్న నర్సీపట్నం అనెకపల్లి వంటి ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదని తెలిపారు చక్కగా ఏదైనా సరే அது நேர் கேசா ஏன் சாண்டி நான் பிரிசல் காரி போன் வந்து படதம் இத்திர பிள்ளைங்க కాలేజీ అంటే ఇది అందరి ఆస్తి కాదు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఎడ్యుకేషన్ కోసం పిల్లల కోసం ఇచ్చిన ఆస్తి పూర్వం మీరు చూశారు నర్సీపట్నంలో చదువుకోవాలంటే అనకాపల్లి కానీ కార్చిన పోయే పరిస్థితి ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేవు ఎనభై మూడు ముందు ఎనభై మూడులో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు గారు నేను పిలిపించి నీకు ఏం కావాలని అడిగారు చిన్న చిన్నపూరని కాబట్టి పిలిచి ఏం కాదు కోరుకోపోవాలంటే నాకు ఏం వచ్చింది సార్ నాకు మాకు కాలేజీలు పెట్టాడు సార్ అన్న ఎందుకన్నానంటే మాట ఏమైనా అడ్డుకోవచ్చు ఆ రోజు ఏదైనా ఇస్తారు కాలేజీలు కావాలి సార్ అన్న ఏడే కాలేజీలో నేను చదువుకున్నప్పుడు కాలేజీ లేదు ఇక్కడ నేను కాకినాడ పోయి చదువుకున్నాను నేను అనకాపల్లిలో కాలేజీ ఉండేది మరి కాకినాడలోని కాలేజీ ఉండేది మధ్యలో ఎక్కడా కాలేజీలో మా తాతయ్య గారి స్థానత ఉంది కాబట్టి నేను వెళ్ళి కాకినాడ చదువుకున్నాను చాలా మంది నా చదువుకున్న పిల్లలకి స్థామత లేక చదువు మానేశాను కాకినాడ చదువుకోలేక అది దృష్టిలో పెట్టి అడిగారు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు పాలిటిక్ కాలేజీలు ఐటీఐ కాలేజీలు నర్సింగ్ కాలేజీలు ఆఖరి మాకారపాల ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిందే ప్రైవేట్ కాలేజ్ అవ్వచ్చు పర్మిషన్ ఇన్ని కాలేజీలు రావడం వల్ల మన నర్సీపట్నం జిల్లాలోనే ఎడ్యుకేషన్ హక్కుగా బ్రహ్మాండ తయారైంది బాగుంది ఉంది అంతవరకు బాగుంది కాలేజీలో మినిమం సదుపాయాలు లేవు నర్సీపట్నం టౌన్లో ఉంది ప్రతి హై స్కూల్లో కూడా సదుపాయాలు ఉన్నాయి మాకర లేవు అలాగే ఏలిపూర్లో ఉంది బ్రహ్మాండ సదుపాయాలు ఉన్నాయి ఇప్పుడు అక్కడ ఉన్నాయి ఇది కొన్ని ఇక్కడ ఉన్నాయంటే అక్కడ ప్రజలు ఇన్వాల్వ్ అయ్యారు అయ్యారు మా ఆక్రమంలో పెద్దలకు సంబంధం లేదు అందుకే నేను రావచ్చు ఈ ఈ కాలేజీని కాపాడుకోవాలి పిల్లల భవిష్యత్తుని ఇచ్చే కాలేజీ మన భవిష్యత్తు అయిపోయింది ఇంకెన్ను వద్దాం మన అయితే పది సంవత్సరాలు పది సంవత్సరాలు వదులుతాం మన పిల్లల భవిష్యత్తు కాలేజీని కాపాడుస్తున్న బాధ్యత ప్రజలకు ఎంతో సంబంధం ఏముందండి అన్ని పార్టీ కూడా చదువుకుంటారు ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అందరూ చదువుతారు ఇక్కడ అటువంటి కాలేజీలు మనం కాపాడుకోవాల్సిన అవసరం అంటే ఇక్కడ జాయిన్ అవట్లేదు పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారు పట్నం లేదా దాని కామెటే పోతారు మనం మా ఇంటి పక్కన కాలేజీ కదా ఎక్కడికి నుంచి అంటే సంథింగ్ ఇది లోపం ఆ లోపం చదువు అనేసరిగా చెప్పుకోవాలా లేకపోతే కావాల్సి కావాల్సిన అకామిడేషన్ ఎందుకు వెళ్ళిపోతే దూరం వెళ్ళిపోతారా ఎక్కడైతే చదువుకుంటారు కదా దాన్ని ఇది మొదటి సంవత్సరం బాయ్స్ యాభై ఏడు మంది గర్ల్స్ యాభై ఒక్క మంది మొత్తం నూట ఎనిమిది మంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బాయ్స్ పంతొమ్మిది మంది ఉన్నారు ముప్పై నాలుగు మంది అంటే యాభై మూడు మంది రెండు సంవత్సరాలు కలిపితే నూట అరవై ఒక్క మంది ఆఫ్టర్ ఎలిమెంటరీ స్కూల్ కూడా ఎంతకంటే ఎక్కువ ఉంటారు సెకండ్ ప్రయారిటీ లోపల ఎంత ప్లేస్ ఉంది లెవెలింగ్ చేసి రోలింగ్ ఇయర్ విత్ మీకు చెప్ప బిల్డింగ్స్ కారిపోతాయండి తర్వాత బిల్డింగ్స్ కి ఫస్ట్ పెయింటింగ్స్ ఏమవసండి బాగుంది కదా ఓకే ఆ బిల్డింగ్స్ కి ఎంత అవుతుందో నాకు బిల్డింగ్స్ చేయండి ఆ రూమ్స్ కూడా అంటే మా కూడా స్కూల్లో బాగా స్వామి ఫీలింగ్ రావాలి నేను మీ గురువుని కాదు అయినా నేను లక్ష రూపాయలు ఇస్తాను మీరు అంత ఎవరిస్తారు రాయండి రాయడి పది లక్షలు మీ డొనేషన్ లక్ష పది లక్షలు నలభై లక్షలు నేను పది లక్షలు లక్షలు ఇస్తాను అది కాకుండా నలభై లక్షల రూపాయలు నేను స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుంటే కల్చర్ ప్రోగ్రామ్స్ బాగుంటాయి పిల్లలు బ్రహ్మాండే రాష్ట్ర స్థాయిలో మా కాబట్టి వస్తుంది మన పిల్లలకి ఎడ్యుకేషన్ ప్రమాణం వస్తుంది ఈ రోజు ఎడ్యుకేషన్ లేకపోతే ఏమి జరగదండి రాబోయే రోజులు ఉడికే లేదు ఒకరోజు ఎడ్యుకేషన్ లేకపోయినా మేము మంత్రులు లేకపోయాం బిఏ మంత్రి చాలా మంత్రి అవ్వాలంటే కొంచెం క్వాలిఫికేషన్ ఉండాలి రామార్యా ఇవాళ ఎడ్యుకేషన్ లేకపోతే అస్సలు మనకి భవిష్యత్తు లేదు అంటే మన కాళీజీల ఫోర్ కాలేజీలు ఉన్నాయి ఉన్న కాళీజీని మనం అందుకోని పరిచయం అంటే కాళీజీ అంటే మంచి వాతావరణం ఒక అలా దాని ఇట్లాంటి రీతిగా ఉంటాయి టీటీ జరుగుతూ ఉంటుంది రిజెంట్ గా ఉంటారు అంటే ఆల్ బార్ చెప్పాలంటే ఈ చదువుకోవడానికి సామకు పట్టదు మన యాదం మనకి మంచి equipment ఉన్నాయి ఒక స్కోర్ బిల్డింగ్ కట్టాలా బిల్డింగ్ టూ రూమ్స్ ఓకే మీ మీ ఇష్టమైన గవర్నమెంట్ ఇష్టమేస్తారు దాంట్లో మళ్ళీ ఏం చేస్తానంటే కొన్ని తీసేస్తారు కొన్ని ఐటమ్స్ ఇష్టక సిమెంట్ మళ్ళీ మేము ఇస్తాం సిమెంట్ అది పడుతుంది పడుతుంది చెప్పండి మీ డబ్బులు మాకు అవుతుంది మా మా నాయకుడి తింటుతా మాకు ఆంట్రాయిడ్ ఫోన్ మాకు చాలా మాకు